విశాఖపట్నం నుంచి 45 కిలోమీటర్ల దూరాన ఏదైనా ఒక పురాతనమైనటువంటి ఆలయం ఉందంటే అది కేవలం అనంత పద్మనాభ స్వామి ఆలయమేనండి. 600 సంవత్సరాల పురాతనమైనటువంటి ఈ టెంపుల్కి ఎంతో చరిత్ర ఉంది. ఒక నిటారు కొండపైన ఈ మందిరాన్ని అయితే విజయనగరం మహారాజులైతే నిర్మించడం జరిగింది. తరతరాలుగా ప్రతి కార్తీక మాసంలోను కూడా కోటి దీపోత్సవం అయితే చేస్తూ ఉంటారు. అలాగే ఈ సంవత్సరం కూడా ఎంతో ఘనంగా చేశారండి. ఎక్కడెక్కడి నుంచో ప్రతి కార్తీక మాసంలో కూడా ఈ అనంత పద్మనాభ స్వామి ఆలయం దగ్గరికి వచ్చి ఈ కోటి దీపోత్సవాన్ని అయితే ఎంతో నమ్మకంతోని దీపాలను అయితే వెలిగిస్తారండి. అలాగే ఈ సంవత్సరం కూడా కొన్ని వేల మంది భక్తులైతే రావడం జరిగింది. అలానే కొండ దిగువన కుంతి మాధవ స్వామి ఆలయం ఉంటుందని, దీన్ని కుంతీదేవి స్థాపించిందని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా స్థానికులు నమ్ముతూ ఉంటారండి. విజయనగరం మహారాజుకి పద్మనాభ స్వామి కలలో కనిపించి ఈ కొండపైన ఆలయాన్ని నిర్మించమని కోరగా విజయనగరం మహారాజు ఈ కొండపైన ఆలయాన్ని అయితే నిర్మించారండి. అటువంటి ఆలయానికి మీరు ఇప్పటి వరకు వెళ్ళకపోతే ఒకసారి వెళ్ళి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో చేయండి. Thank you guys.